సాధన సమితి అనంతపురం జిల్లా. హంద్రీనీవా ప్రారంభించి ఇప్పటికీ 35 సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ నిర్దేశించిన విధంగా పూర్తి స్థాయి ప్రాజెక్టు పూర్తి కాలేదు. అనంతపురం జిల్లాలో మొత్తం కాలువలు, రిజర్వాయర్లు అన్నీ పూర్తి అయినప్పటికీ కూడా మొత్తం దాని యొక్క ఫలితము ఎలా ఉందంటే, దాదాపు 2-3 సంవత్సరాల క్రితము రావాల్సినటువంటి 40 టీఎంసీల నీరు వచ్చినప్పటికీ దాని ప్రయోజనం ఏ మేరకు నెరవేరిందంటే, అనంతపురం జిల్లాలో ఒక్క ఎకరా ఆయకట్టు కూడా నీరు ఇవ్వలేదు. కేవలము 1400 చెరువులుంటే 200 చెరువులకు మాత్రమే, కేవలము ఈ 200 చెరువుల్లో 60,000 ఆయకట్టు మాత్రమే ఉన్నది. మీరు అనంతపురం జిల్లాలో 3,45,000 ఎకరాల ఆయకట్టుకు నీరిస్తామని చెప్పేసి ఈ యొక్క హంద్రీనీవా ప్రాజెక్టును డిజైన్ చేశారు. కానీ మొత్తము రాయలసీమ 4 జిల్లాల్లో 6,02,500 ఎకరాలకు ఆయకట్టుకు నీరు ఇవ్వాలి. చెరువులకు నీళ్ళు ఇవ్వడము లేదా అక్కడ అరకొర రిజర్వాయర్లకు నీళ్ళు ఇవ్వడం కాదు. కనుక ఇప్పుడు ఏదైతే ఈ కాలువ ఉందో ఆ కాలువ సామర్థ్యం వల్ల ఈ 6,02,500 ఎకరాలకు నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ కాలువ వెడల్పు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు 3,800 క్యూసెక్కుల సామర్థ్యం నుంచి 10,000 క్యూసెక్కులకు, అంటే 6,800 క్యూసెక్కులు కాలువ వెడల్పు చేస్తామని, అట్లాగే దీనికి సమాంతర కాలువ నిర్మిస్తామని 2001లో పరిపాలన ఆమోదం ఇచ్చారు. కానీ మూడేండ్లయింది, ఇప్పటికీ అది ప్రారంభమే కాలేదు. మేము చెప్పేదేమంటే, మొత్తం ఈ యొక్క హంద్రీనీవా ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ డిజైన్ దేని ప్రకారము మొత్తం అది విఫల ప్రాజెక్టుగా ఈరోజు మిగిలిపోయింది. 6 లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీరు ఇవ్వాలంటే మొత్తం ఈ యొక్క హంద్రీనీవా డిజైన్నే మొత్తం మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని 1 టీఎంసీకి పెంచాలి. దానికి అనుగుణంగా రిజర్వాయర్లు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం చెరువులకు నీరు ఇవ్వడమే కాకుండా పిల్ల కాలువల ద్వారా రాయలసీమలోని 6 లక్షల ఎకరాలకు పిల్ల కాలువలు తవ్వే ఏర్పాటు కూడా చేయాలని చెప్పేసి మేము జలసాధన సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి ఏమిటంటే, ఇప్పటికి 35 సంవత్సరాలైంది, ఇంకా ఎన్నేళ్లు కావాలి? కనుక వచ్చే రెండేళ్లలో ఈరోజు ఎన్నికల్లో నిలబడేటటువంటి అన్ని రాజకీయ పార్టీలు మేము చెప్పిన విధంగా ఈ కాలువను 1 టీఎంసీకి వెడల్పు చేయాలి, అందుకు సంబంధించి రిజర్వాయర్లు నిర్మించాలి, దీనికి రెండేళ్ల లోపల ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే దీనికి కావలసినటువంటి 50,000 కోట్ల బడ్జెట్ రూపాయలను 2 సంవత్సరాలలో వచ్చే ప్రభుత్వం రిలీజ్ చేసి దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము జలసాధన సమితి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.